హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకాన్ని పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చేస్తే మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఈ మొత్తం టోటల్ వచ్చేసి మనకి 40 గొర్రెలు 18 పిల్లలు అయితే ఉన్నాయి బ్రదర్. మనకు వచ్చేసి 40 గొర్రెలు 18 పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి జత ప్రైజ్ బ్రదర్ వచ్చి మనకి 28,000 రూపాయలుగా చెప్తున్నారు. చెప్పిన రేటు ఫైనల్ రేట్ కన్నా కాల్ చేస్తే ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. కింద టైటిల్ అన్నవాళ్ళ నెంబర్ ఉంటుంది, అన్నవాళ్ళ నెంబర్కి కాల్ చేయండి. లేదంటే పక్కన నా నెంబరు, నా నెంబర్కైనా కాల్ చేయండి. పూర్తి డీటెయిల్స్ అయితే నాకు చెప్పున్నారు, నేనైనా మీకు చెప్తాను. లేదు అన్న వాళ్ళతోనే మాట్లాడతామంటే అన్న నెంబర్కి కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి గూడూరు దగ్గర నేలటూరు బ్రదర్. ఇది వచ్చేసి గూడూరు దగ్గర నేలటూరు దగ్గరలో నేలటూరు విలేజ్లో అయితే ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు అన్న నెంబర్కైనా కాల్ చేయండి, నా నెంబర్కైనా కాల్ చేయండి. ఎవరైనా సరే బ్రదర్, మన ఛానల్లో వీడియో చూసేవాళ్ళు ఏవైనా గొర్రెలైనా మేకలైనా పొట్టేళ్ళైనా మేకపోతులైనా ఏవైనా సరే మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మన ఛానల్లో వీడియోస్ చూసిన వాళ్ళు కొనాలి అనుకునే వాళ్ళు ఆ నెంబర్కి కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే తేడా అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఈ వీడియోలో చూసి ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం అలాంటివి అయితే చేయొద్దు బ్రదర్. కొనాలనుకున్న వాళ్ళు జీవాల దగ్గరికి వెళ్ళి అవి కళ్ళు ఏమన్నా పోయి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటుతున్నాయా, లేదంటే పొల్లు ఏదైనా పోయి ఉన్నాయా అనేది అన్నీ చెక్ చేసుకొని మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ప్రతి ఒక్క విషయం మనం ఫోన్లో చెప్పడానికి కుదరదు. కాబట్టి మీకు ఇంకేదైనా ఒక ఆ బ్యాచ్ కాకపోయినా వేరే బ్యాచ్ కావాలనుకుంటే నా నెంబర్ కాల్ చేయండి. ఆ బ్యాచ్ కాకుండా ఇంకా 2-3 బ్యాచ్లు కూడా ఉన్నాయి, వాటి డీటెయిల్స్ నేను చెప్తాను. ఎవరైనా సరే కొనాలనుకున్న వాళ్ళు జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఓకే బ్రదర్, మొత్తం టోటల్ వచ్చేసి మనకి 40 గొర్రెలు 18 పిల్లలు, జత ప్రైజ్ వచ్చేసి మనకి 28,000 చెప్పిన రేటు ఫైనల్ రేట్ అన్న. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.